నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో గురువారం నాడు హరిత ఆంధ్ర వనమహోత్సవం సందర్భంగా హౌసింగ్ ఏఈ వీరేంద్ర ఇంటింటికి రెండు మొక్కలు చొప్పున పదకొండు వందల మొక్కలను పట్టణంలోని ఆటోనగర్, కేఈ కృష్ణమూర్తి నగర్ తదితర కాలనీ వాసులకు సీతాఫలం, జామ, నేరేడు, బాదం, పూల చెట్లు, ఎర్రచందనం మొక్కలను అందజేశారు. పీఎం ఆవాస్ యోజన కింద సొంత స్థలం ఉండి ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులు, లేఅవుట్ స్థలాల ప్రజలు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో work inspector Thimmaiah, ward animated secretary Krishna, computer operator Naveen, Bhaskar తదితరులు పాల్గొన్నారు.
ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి, ప్రకృతిలో సమతూల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగిరి. ప్రకృతిలో సమతూల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చూసుకోవాలమ్మా బాగా. ఈ చెట్లు మళ్ళీ వచ్చి చూస్తా నేను, నీకు ఒక్కదానికోసం చూస్తా. చెట్లు అంటే చూడు.
సార్ మీరు కూడా ఇట్లా
దా ఇటు రాండి అందరూ రండి మనల్ని. నువ్వు రామ్మా.
చిన్న అటు సైడ్.
మీరు వద్దురా, పిల్లలు పక్క జరగండి. దూరం దూరం పండి.
రే రోడ్డు మీద పోవద్దు మళ్ళీ ఇట్లా రా.
ఏ జాగ్రత్త రా.
పోండి సార్ మీరు కానివ్వండి.
పడిందా అది?
పడింది.
కూర్చోండి కూర్చోండి సార్ కొద్దిగా.